లేకపోతే అవి రిజెక్ట్ చేయబడుతున్నాయి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆయన పద్నాలుగు సంవత్సరాలు ఉన్నాడు ఇంతకుముందు అప్పుడు చాలా సందర్భాలు రిజెక్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పద్దెనిమిది సార్లు రిజెక్ట్ చేయడం జరిగింది కల్తీ ఉందని అనుమానంతోనే కల్తీ ఉంది అనేటువంటి అనుమానంతో రిజెక్ట్ చేశారు నేను ఇంకొక విషయాన్ని కూడా ఇక్కడ నేను ప్రస్తావన చేయాలి ఇప్పుడైతే ఈ నేషనల్ డెవలప్మెంట్ డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి ఇప్పుడైతే రిపోర్ట్ వచ్చిందో ఇమీడియట్గానే ఈవో గారు మీటింగ్ పెట్టారు మీరు చూసే ఉంటారు దానిలో ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు దీనిలో వెజిటబుల్ ఆయిల్స్ కలిశాయి అని అనుమానం ఉంది వనస్పతి ఆయిల్ కలిసినటువంటి సందేహాలు ఉన్నాయి అని ఆయన ఆ చెప్పాడు ఇవాళ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు జంతువుల కొవ్వుతో తయారు చేసినటువంటి ఆయిల్ మిశ్రమం దీనిలో కలిసింది అని ప్రకటించాడో దాన్ని సమర్థించడం కోసం పాపం అధికారులు శ్యామలరావు గారు కూడా ఐ నో వెరీ వెల్ శ్యామలరావు గారు ఎందుకంటే కొంతకాలం ఇరిగేషన్ సెక్రటరీ కూడా పనిచేశారు ఈజ్ నైస్ ఆఫీసర్ పాపం ఆయన ఏం చేస్తాడు ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాన్ని సమర్థించటం కోసం పాపం ఆయన పడి ఆయన బా ఆయన బాధ ఆయన పడుతున్నాడు ఇప్పుడైతే ఈ మాట చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్షతో ఈ మాట వాడి ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ప్రయత్నం చేశారో ఆ ప్రయత్నాన్ని సపోర్ట్ చేయటం కోసం ఆధారాలు లేకోకుండా ఈనాడు ఆంధ్రజ్యోతి పాపం తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న శ్యామలరావు గారు తెలుగుదేశం పార్టీ కేడరు ఎంతో ప్రయత్నం చేసిన అబద్ధం అయినా కాస్త దట్టు ఉండాలి అనేటువంటి మాట మాట్లాడతారు నేను అడుగుతా ఉన్నా ఒకే ఒక్క మాట శర్మగారు ఉన్నాడు నాకు చాలా కాలం తెలుసు ప్రజాశక్తి శర్మగారు బ్రాహ్మలు ఆయన పిలిచి ఆయన బ్రాహ్మడు మోసం తండ్రి నాకు తెలుసు కదా పిలిసి పంచపక్ష పరమాణాలు పెట్టాను తిన్నాడు తిన్న తర్వాత శర్మ దీనిలో పంది మోసం దాన్ని నా దేవం వేళ ఏది కర్మ నాకు అర్థం కాల భక్తులు ఐదు సంవత్సరాల పాటు వేల కిలోమీటర్ల నుంచి వచ్చి తెలుగు వెళ్ళి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి దైవాన్ని సందర్శించుకొని లడ్డూ ప్రసాదాన్ని తీసుకొని కద్దుకొని వారు ప్రసాదాన్ని స్వీకరించి ఆనందంగా వెళ్ళిపోయారే కొన్ని లక్షల కోట్ల మంది వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు దానిలో పని మోసం అంటాడు దానిలో వెజిటబుల్ ఆయిల్ బదులు ఏంటి గొడ్డు ఆయిల్ ఉందంటాడు ఏంటి కర్మఠం రుజువైందా రుజువుగా రుజువు చేయగలవా తెలీదు ఇన్ని సందేహాల మధ్యన ఇంత పవిత్రమైన దేవస్థానం మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష ఉంటే ఉండు కాక ఇంకో రకంగా తీర్చుకో వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకుని తీర్చుకోవాలనుకోండి ఎంత దుర్మార్గం ఉంటున్నా ఈ ధర్మమేనా అంటున్నా ఆలోచన చేయమని మనం చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారికి మా మీద కక్ష ఉండవచ్చు మా పార్టీని సర్వనాశనం చేయాలనేటువంటి కోరిక ఉండవచ్చు జగన్మోహన్ రెడ్డి గారిని అసలు గెలవకోకుండా చేయాలనేటువంటి కోరిక ఉండొచ్చు చెయ్యి మాకు అభ్యంతరాన్ని చూస్తాం కానీ పవిత్రమైనటువంటి దేవస్థానాన్ని వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని చేయటం దుర్మార్గం కాదా దీనిలో నిరూపించకపోతే ఎంత నష్టపోతారు ప్రజలు నేను మనవి చేస్తున్నా ఇంత దుర్మార్గమైన ఆలోచన చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నాను చంద్రబాబు నాయుడు గారు నేను అడుగుతాను ఇవాళ ఏదో ఎక్కడ చిట్ కూడా మాట్లాడుతూ మాట్లాడాడు ఏది ప్రూఫ్స్ అయ్యి చెప్పమంటున్నా నేను అడుగుతా ఉన్నా మా సుబ్బారెడ్డి గారు కూడా మన ప్రమాణ ప్రమాణ దేవస్థానం ముందుకు వచ్చి ప్రమాణం చేస్తాను అన్నాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పండి నువ్వు లోకేషు పిల్లా పాపలతో సహా వచ్చి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ ప్రసాదంలో పంది కొవ్వు నూనె గొడ్డు నూనె చేప నూనె ఉంది అని ప్రమాణం చేయగలవా అని అడుగుతా ఉన్నా నీకే తెలుసా ఇది అంటున్నా ఆధారాలు లేకోకుండా మాట్లాడుతున్నారే ఆధారాలు లేకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదలాలని ప్రయత్నం చేస్తున్నారే మహాపాపం కదా ఇది అంటున్నా ఇంత దుర్మార్గమైన ఆలోచన చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ప్రతి దానికి జగన్మోహన్ రెడ్డి గారే వరదలకు జగన్మోహన్ రెడ్డి గారే ప్రకాశం బ్యారేజ్ పగలగొట్టడానికి ప్రయత్నం చేసిన జగన్మోహన్ రెడ్డి గారే నా ఇల్లు ముంచింది జగన్మోహన్ రెడ్డి గారే తిరుమల తిరుపతి సేవస్థానం ఇవన్నీ చేయి రాజకీయంగా తప్పు లేదు నువ్వు చేస్తే దాన్ని ఎట్ట ఎదుర్కొంటున్నావు కానీ దైవాన్ని అడ్డం పెట్టుకొని నువ్వు వాళ్ళ దేవుడి ప్రసాదాన్ని అడ్డం పెట్టుకొని ఇవాళ రాజకీయం చేస్తున్నావే ఎంత దుర్మార్గం ఇది ఆలోచన చేయమని మనమే చేస్తున్నా విఘ్నైనటువంటి తెలుగు ప్రజలను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం ఉంటే ఉండుగాక రాజకీయంగా తీర్చుకోండి ఇలాంటి దుర్